తమిళనాడులోని తిరుచిరాపల్లిలో దసరా సందర్భంగా రావణుడికి బదులుగా శ్రీరాముడి దిష్టిబొమ్మను దహనం చేస్తూ రావణుడికి అనుకూలంగా నినాదాలు చేస్తున్న వీడియో వైరల్ అయింది. ఫిఫ్త్ తమిళ్ సంఘం అనే సంస్థ దీనిని సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. Please share and subscribe for more updates. ఘటన వివరాలు. ఎక్కడ జరిగింది? తమిళనాడులోని తిరుచిరాపల్లిలో. ఏం జరిగింది? సంప్రదాయం ప్రకారం రావణుడి దిష్టిబొమ్మ దహనం చేయాల్సింది పోయి శ్రీరాముడి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఎవరు చేశారు? ఫిఫ్త్ తమిళ్ సంఘం పేరుతో ఉన్న సోషల్ మీడియా ఖాతా ఈ వీడియోను పోస్ట్ చేసింది. దీన్ని నిర్వహించిన వారిలో కొందరిని పోలీసులు అరెస్టు చేశారు. వీడియోలోని దృశ్యాలు. వీడియోలో కొంతమంది వ్యక్తులు శ్రీరాముడి దిష్టిబొమ్మకు నిప్పంటించి జై రావణ్ అని నినాదాలు చేయడం కనిపిస్తుంది. చారిత్రక నేపథ్యం. తమిళనాడులో ఈ విధమైన చర్యలు జరగడం ఇదే మొదటిసారి కాదు. ద్రావిడ ఉద్యమాలకు బలమైన పునాది ఉన్న తమిళనాడులో రామాయణాన్ని, ముఖ్యంగా రాముడి పాత్రను విమర్శించే ఆచారం ఉంది. ద్రావిడ భావజాలం. ద్రావిడ ఉద్యమకారులు రావణుడిని ద్రావిడ వీరుడిగా, రాముడిని ఉత్తర భారత ఆర్య ప్రతినిధిగా చిత్రీకరిస్తారు. గత ఘటనలు. పంతొమ్మిది వందల యాభై వ దశకం నుంచి కూడా ద్రావిడ ఉద్యమకారులు ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించారు. పెరియార్ అనుచరులు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో రాముడి దిష్టిబొమ్మను దహనం చేశారు. ప్రస్తుత నిరసన. తాజాగా జరిగిన ఈ ఘటన ద్రావిడ భావజాలాన్ని ప్రతిబింబిస్తూ హిందూ విశ్వాసాలపై దాడిగా భావించబడుతోంది. దీనిపై దేశవ్యాప్తంగా ఆగ్రహం వ్యక్తమవుతోంది. ఈ చర్యపై తీవ్ర విమర్శలు వ్యక్తమవుతుండగా మతపరమైన మనోభావాలను దెబ్బతీసే చర్యగా దీనిని చాలామంది ఖండిస్తున్నారు.